ఈ సినిమా రిలీజ్ కావడానికే ఇంకా 5 లక్షలు కావాలి. ఎవరిని అడగాలని ఆలోచిస్తూ ఉంటే ఇంటికాడికి వెళ్ళి ఫోన్ చేసి ఇప్పుడు దేవుళ్ళ చేయాలంటే మళ్ళా 1,00,000 రూపాయలు కావాలి. ఎవరిని అడగాలి ఇప్పుడు, ఎవరు ఇస్తారు? ఒకసారి నా ఫ్రెండ్ని అయితే అడుగుతా. ఇక అంతా దేవుందే ఇక.
ఏవండి, మీకు ఫోన్ వచ్చింది.
ఎవలే?
ఏమో.
హలో.
అరే బావ, నేను వరుణ్ దేవ్ని మాట్లాడుతున్నారా?
ఇన్ని రోజులకు గుర్తొచ్చినారా? పిల్లలు గిట్లా మంచిగా ఉన్నారా?
అందరం మంచిగానే ఉన్నావురా. నీతో ఒక పని పడ్డదిరా.
చెప్పురా. ఆ? అందరికి నీతోటి పని పడితే నీకు నాతోటి పని పడ్డదారా?
అది ఫోన్లో చెప్పడం కాదు బావ, నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నారా.
ఎప్పుడు వస్తావురా మరి?
ఇప్పుడే వస్తున్నారా?
సరేరా, ఇంటికాడనే ఉంటుందా.
సరే సరే, ఓకే.
ఆడు నా చిన్నప్పటి దోస్తే, దోస్తు కాదు ఫ్యామిలీ మెంబర్ కూడా. ఆడు సినిమా డైరెక్టరు, ప్రొడ్యూసరు, రచయిత కూడా. నన్ను కలవదందుకు మన ఇంటికి వస్తాండే. పిచ్చోనికి గిన్ని రోజులకు నేను గుర్తుకొచ్చిన.
మరి ఆ అన్న మన పెళ్ళికి వచ్చిండా?
ఆడు మన పెళ్ళప్పుడు వేరే దేశంలో షూటింగ్లు ఉన్నాడే, ఆయనకు వచ్చేదందుకు వీలు కాలే. ఇప్పుడు వస్తాడు కదా, చూస్తూ ఆగు. ఆడు సినిమా ప్రొడ్యూసర్ అండి కానీ ఆడు ఏ కోటి రూపాయల కార్లు వస్తాడో, ఏ 2 కోట్ల కార్లు వస్తాడో. ఆడు కారు వేసుకొని వస్తే అలా మనం ఎక్కుదాం, సరేనా?
సరే సరే.
అంత మంచిదేనారా?
మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అందరూ?
మంజులా, మా దోస్తు గాడు వచ్చిండే అని కొన్ని మంచిలు పట్టుకరా.
సరే అండి.
దారా దా కూసో. ఏం సంగతిరా?
అంత మంచిగా, అంత మంచిగా నడుస్తూ ఉన్నాయిరా.
అంత మంచిదేనా? సినిమాలు ఎట్లా వస్తాయి? అత్తనా అరే మంజులా?
ఆ, అన్నయ్య తీసుకో.
మంచిగా ఉన్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నారా?
మంజుల, మా దోస్తుగాడు వచ్చిండు, పువ్వ కూర అండు చెప్పనా? ఆయన ఆకలి అవుతుంది కావచ్చు.
అరే అద్దురా చెల్లె, అద్దురా, తర్వాత తిందాం.
సరే అండి.
ఏందిరా వచ్చినప్పటి సంది నువ్వు చూస్తానా, నీ ముఖంలో నవ్వు లేదు, డల్లుగా ఎందుకున్నావు చెప్పురా, ఏమన్నా బాధనా? మంజుల, ఈయన గురించి నీకు బాగా చెప్పేటి, నేను కూర్చోవే.